నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని అసైన్మెంట్ భూముల వివరాలు. ఎలాంటి లేఅవుట్లు వేయకుండా, రెవెన్యూ అధికారులకు నాలా కోసం డబ్బు కట్టకుండా ప్లాట్లు వేసి, ఆపై మున్సిపాలిటీ అప్రూవల్ లేకుండా దర్జాగా వేసినటువంటి ప్లాట్లు. ఇందులో రాజకీయ పరంగా అంటే మరి అటు టీడీపీ కానీ మరి వైసీపీ కానీ మరి ఈ విషయంలో మాత్రం పార్టీలకు అతీతంగా మరి భూ కబ్జాలు భారీ ఎత్తున కొనసాగాయి. అసైన్మెంట్ భూములు కొనరాదు, అమ్మరాదు అని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు బోర్డు ఉందే కానీ ఇక్కడ కూడా అసైన్మెంట్ భూములు అయితేనేమి, అప్రూవల్ కానిటువంటి మరి ప్లాట్లు అయితేనేమి యథావేచ్ఛగా గత 3 సంవత్సరాల నుంచి భారీ ఎత్తున రిజిస్టర్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విషయంలో AP01 news గుత్తి మున్సిపాలిటీ అధికారులకు అసైన్మెంట్ భూముల్లో అనుమతి పొందినటువంటి ఎన్ని, ఆ తర్వాత పొందనివి ఎన్ని అని సమాచార చట్టం కింద అడగ్గా దాదాపు 90% అప్రూవల్ లేవని మరి సమాధానం ఇచ్చారు. అంటే మరి ఎంత మేర మరి మున్సిపల్ పరిధిలో వేసినటువంటి లేఅవుట్లలో మరి నిజముందో ప్రజలారా మీరే అర్థం చేసుకోవచ్చు. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో దాదాపు Kurnool road, Anantapuram road, Gooty RS Pattikonda road, మరి లచ్చాన్పల్లి రోడ్డు, తాడిపత్రి రోడ్డు, వీటి మధ్యలో దాదాపు 140 ఎకరాల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. మరి అందులో కూడా ఇటీవల తాడిపత్రి రోడ్డులో 431 సర్వే నెంబర్తో పాటు లచ్చాన్పల్లి రోడ్డులోని 644 సర్వే నెంబరు అనేక చోట్ల అసైన్మెంట్ భూముల్లో ప్లాట్ వేయరాదని అప్పటి తహసీల్దార్ మహబూబ్ బాషా బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మోడల్ స్కూల్ వెనక ఉన్న బోర్డు కానీ, మరి 431 సర్వే నెంబర్లో కానీ, 644 సర్వే నెంబర్లో కానీ చాలా చోట్ల మున్సిపల్ రెవెన్యూ అధికారులు నాటినటువంటి బోర్డులు కనిపించడం లేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ 431 సర్వే నెంబర్లో ఏకంగా జేసీబీలను పెట్టి 20 సెంట్లు 30 సెంట్లు స్వాధీనం చేసుకునేటువంటి నాయకుల కథల్ని కూడా మనం గతంలోనే విన్నాం. కానీ ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ జగనన్న ఇచ్చినటువంటి 1 సెంటు స్థలం ఎక్కడ, నాయకులు పట్టినది ఎక్కడ, అసైన్మెంట్ భూముల రైతులు ఎవరు, ఆ రైతులు ఎవరికి విక్రయించారు, ఆ విక్రయించిన దానిలో మరి వేసినటువంటి ప్లాట్లెన్ని, విక్రయాలెన్ని, ఆగినవెన్ని, మామూళ్ళెన్ని.
పూర్తి స్థాయిలో తెలియాలంటే మరి సంబంధిత అధికారుల కోసం ఇప్పటి వరకు జరిగినటువంటి వారిపై మళ్ళీ విచారణ ఎంతవరకు జరిపిస్తారో, ఎంతవరకు అసైన్ భూముల్ని కాపాడతారో మనం వేచి చూడాల్సి ఉంది. మరిన్ని విశేషాలు మరోసారి చూద్దాం.